చికెన్ బిర్యానీ. అరకిలో చికెన్, అరకిలో చికెన్కి అరకిలో రైస్, అరకిలో పెరుగు, ఒక నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర, మసాలా దినుసులు, లవంగ, ఇలాచి, పట్టా, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాజికాయ, జాపత్రి, అనాస మొగ్గ, ఇవన్నీ కావాలండి బిర్యానీకి. కొద్దిగా ఫుడ్ కలర్. చేసుకునే విధానం: చికెన్లో ఫస్ట్ పెరుగు, పెరుగు, నిమ్మకాయ, నిమ్మకాయ రసం ఒకటి, తర్వాత 4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా కలుపుకుందాం. ఇది కలుపుకుందాం. కలుపుకొని మసాలా దినుసులు వేసుకుందాం. కొద్దిగా దంచుకుందాం. కొద్దిగా దంచుకుందాం. ఉప్పు దీంట్లో తగినంత, కొద్దిగా ఫుడ్ కలర్, కొద్దిగా ఫుడ్ కలర్ వేసి ఒక అర్ధ గంట నానబెడదాం. కలుపుకొని మొత్తం ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలండి. ఇది ఒక అర్ధ గంట కడిగి పెట్టేద్దాం. బియ్యం నానేలోపు ఆనియన్ కట్ చేద్దాం. ఇట్లా పొడుగ్గా కట్ చేయాలండి. ఆనియన్ మొత్తం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్ మగ్గడానికి డీప్ ఫ్రై కావాలండి. బ్రౌన్ కలర్లో రావాలి పూర్తిగా. కొంచెం ఫ్రై కావాలండి. కొంచెం బ్రౌన్ కలర్ తీసేద్దామండి. బ్రౌన్ కలర్ చూసి గ్లాసు వాటర్లో బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, సాయిజీరా, కొద్దిగా ఆయిల్, కలిపి మూత, కొద్దిగా కొత్తిమీర తీద్దామండి. ఎసరు వచ్చేసింది. కలుపుకుందామండి ఒకసారి. కలుపుకుందామండి ఒకసారి. కలుపుకొని ఇది సగం ఉడికేంత వరకు గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఒకసారి మూత తీద్దామండి. కొద్దిగా ఉడకాలండి, కొద్దిగా ఉందండి. ఈలోపు గిన్నెకు మనం నెయ్యి రాసుకుందాం కొంచెం. చికెన్ ఒక గంట నానిందండి. ఫస్ట్ ఒక లేయర్ వేద్దాం. వేసుకుందామండి. మళ్ళీ ఒక లేయరు చికెన్ వేసుకుందాం. చూద్దామండి, బిర్యానీ అయిపోయిందండి చికెన్ బిర్యానీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, ముక్కలు కూడా మంచి ఉడికిపోయినాయి చికెన్. చూడండి ముక్కలు కూడా ఎంత సాఫ్ట్గా ఉడికినాయో. ఒకసారి ట్రై చేయండి.